సదాశివపేట మండలం ఆత్మకూరు గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి నిఖిత బిందాధర్చారి ఆత్మకూరు గ్రామంలో ఇంటింటి ప్రచారం చేస్తూ బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజాపాలన ప్రభుత్వం నడుస్తోందని, సంగారెడ్డి మాజీ M L A T P C working president Jaggareddy ఆధ్వర్యంలో అధిక నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి ఆత్మకూరులో ఎలాంటి అభివృద్ధి జరగలేదని, ఆత్మ ప్రజల ఆశీస్సులతో సమగ్రమైన అభివృద్ధి చేసి చూపిస్తామని హామీ ఇచ్చారు. గ్రామంలో వంద ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయించామన్నారు. ఇప్పటికే నలభై ఐదు శాతం పూర్తి దశలో ఉన్నామని పేర్కొన్నారు. వంద శాంక్షన్ చేయించానని, నలభై ఐదు పూర్తి స్థాయిలో అభివృద్ధి జరగామన్నాయి. గ్రామంలో నూట ఎనిమిది సేవలు ఏ విధంగా ఉంటాయో అదే విధంగా సేవ చేస్తామన్నారు. అంతర్గత డ్రైనేజీలు గ్రామ గ్రామ పారిశుద్ధ్యం కోసం పూర్తి చేస్తామన్నారు. గ్రామ ప్రజలు ప్రజలు గ్రామ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సర్పంచ్ బ్యాట్ గుర్తు, నెంబర్ తొమ్మిదవ గౌన్ గుర్తు. సర్పంచ్ బ్యాట్ గుర్తు, మెంబరు గౌన్ గుర్తు. అంకెల పసుపు దాకా ఉండ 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 ఇక మీరు అక్కడ అక్కడ అక్కడ
ఉన్నాయి మాకు ఉన్నాయి ఉన్నాయి ఎంతున్నా మనసులో ఉండాలి.
పట్టుకో చాలు.
పేపర్ రెండు కదా. ఉన్నాయి.
ఇక్కడ చూడండి.
అక్కడనంట చూడు ఇంకన్నా పట్టుకో.
అమ్మ దామ్మ.
సర్పంచ్ బ్యాట్ గుర్తు, మెంబర్ది గౌన్ గుర్తు.
స్లో స్లోగన్స్ ఇవ్వండి.
బ్యాట్ గుర్తుకే.
మా ఇంటి కాడికి వచ్చి డోర్ను కొడితే ఖచ్చితంగా మీకు ఏ రాత్రిలున్నా నేను నిద్రలేసి మీ సమస్య నా సమస్యగా భావించి ఆ సమస్యను పరిష్కరించే విధంగా నేను దోహదపడతానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా మన గ్రామంలో గుడ్ గవర్నెన్స్ కింద నేను డెవలప్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా డ్వాక్రా గ్రూప్ మహిళలకు కానీ మహి స్వయం ఉపాధి కింద సెర్పుతోటి మాట్లాడి, నాబార్డ్ కింద నేను మాట్లాడి ప్రతి ఒక్కరికి స్వయం ఉపాధి కింద డెవలప్ చేయడానికి నేను కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే రైతులకు కూడా కృషి విజ్ఞాన కేంద్రంలో ఏ విధంగా అయితే స్పిక్ అని ఉంటుంది, స్మాల్ ప్లాంట్ ఇంటెన్సివ్ కల్చర్, తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు తీయడానికి ఏదైతే ఉంటుందో అది కూడా నేను ప్రతి ఒక్క రైతుని కూడా నేను కృషి విజ్ఞాన కేంద్రానికి తీసుకుపోయి వాళ్ళకి ఏ విధంగా వ్యవసాయ పద్ధతులు, ఆధునిక పద్ధతులను అవలంబించుకుంటా వ్యవసాయంలో మనకు దిగుబడిని ఎక్క పెంచాలి, ఆర్థికంగా ఇంకా రాబడి ఎక్క రావాలనే ఉద్దేశంతో ఏ విధంగా అయితే రైతులు డెవలప్మెంట్ కావాలనో ఆ విధంగా కూడా ప్రతి ఒక్కరిని గ్రామ ప్రజలను కలుపుకొని మన గ్రామాన్ని సమగ్ర అభివృద్ధి కింద చేయడానికి నేనైతే ఖచ్చితంగా తోడ్పాటును అందిస్తున్నాను. ఒక్కసారి.